రూప చాలా బాధపడిపోతూ ఉంటుంది. అదే సమయానికి గౌతమ్, రేణుక ఇద్దరు రావడాన్ని చూసి ఏంటి వీళ్ళు మళ్ళీ ఎందుకు వస్తున్నారు అనే విధంగా అనుకుంటూ అలానే రూప చూస్తూ ఉంటే అదే సమయానికి రూప ముందు స్వీట్స్ తీసుకో అని అనగానే రూపకి అర్థం కాదు. ఎందుకు నువ్వు స్వీట్ తీసుకున్నాక చెప్తాను రూప, ముందు నువ్వు స్వీట్ తీసుకో అని అనగానే వెంటనే రూప స్వీట్ని తీసుకుంటుంది. ఏంటి స్వీట్ ఎందుకు తీసుకోమన్నాడా అని షాకింగ్గా చూస్తున్నావా? అసలు విషయం ఏంటంటే మన బాస్ ఉన్నాడు కదా, మన బాస్కి శ్వేతకి నిన్నే ఎంగేజ్మెంట్ అయింది. అందుకే ఎంతైనా బాస్ నా పార్ట్నర్ కదా, రేపు నాకు ఇలాగే ఎంగేజ్మెంట్ జరిగితే నీకు నాకు అని అనగానే రూప కోపంగా చూస్తూ ఉంటుంది. I mean నాకు జరిగితే ఇలాగే నా బాస్ కూడా స్వీట్స్ ఇచ్చి అందరికీ పంచుతాడు కదా, అందుకే. ఏంటి నువ్వు అంటుంది? అవును, నిన్న నా పార్ట్నర్కి శ్వేతకి వాళ్ళ ఇంట్లోనే నిశ్చితార్థం ఏర్పాటు చేశారు, నిశ్చితార్థం ఘనంగా జరిగింది అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా రూప షాక్ అయిపోతుంది. ఎంతోమంది అతిథులు వచ్చేశారు, చాలా సంతోషం వేసిందనుకో ఒకవైపు అని విధంగా గౌతమ్ చెప్తూ ఉంటే కోపంగా మండిపడిపోతూ రూప చూస్తూ ఉంటుంది. ఈ విషయం చెప్పడానికి నీ దగ్గరికి వచ్చాను, సరే అందరికీ స్వీట్స్ అన్నీ డిస్ట్రిబ్యూట్ చేయాలి కదా అని విధంగా అంటూ పద రేణుక అని అంటూ వెళ్తూ ఉంటే రూప మాత్రం షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి రాజు నిశ్చితార్థం చేసుకోవడం ఏంటి, నేనుండగా అసలు అలా ఎలా చేసుకుంటాడు? రాజుకి నేనంటే ఎంత ప్రేమ ఉంది, ఆ ప్రేమ కూడా చెప్పుకున్నా చాలా తక్కువే అని అనుకున్నాం కదా, మరి అలాంటప్పుడు రాజు అలా ఎలా చేసుకుంటాడు? అసలు నిశ్చితార్థం ఎలా చేసుకోవాలని అనిపించింది, అసలు ఏమనుకుని ఇలా చేశాడు? నేను వెంటనే రాజుతో మాట్లాడాలి అంటే నిన్నటి నుండి ఈ విషయం చెప్పడానికి నాతో పరితపించిపోయాడా? ఈ విషయమైనా చెప్పాలనుకుంది. రాజు నువ్వు నాతో ఈ విషయం చెప్తే ఈరోజు నేను ఇక్కడ ఈ ఆఫీస్లో అడుగు పెట్టే దాన్నే కాదేమో అని విధంగా అనుకుంటూ బాధపడిపోతూ ఉంటే అంతలో మురుగన్ వస్తాడు. ఏమైందమ్మా, ఏమైంది, అంత బాధపడుతున్నావమ్మా? నేను రాజుతో వెంటనే మాట్లాడాలి, రాజు సార్తో. నేను బిల్డింగ్ పైన ఉంటాను, సార్ని అక్కడికి రమ్మంటారా కాస్త అని అనగానే సరే మేడం, మీరు వెళ్ళండి మేడం, నేను సార్ని పిలుస్తాను అని అనగానే రూప బాధపడిపోతూ వెళ్తూ ఉంటుంది. మరోవైపు రాజు మాత్రం దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటారు. అసలు అమ్మాయి గారి దగ్గరికి ఏ మొహం పెట్టుకొని వెళ్ళాలి, అమ్మాయి గారికి నేనేమని సమాధానం చెప్పుకోవాలి అని విధంగా అనుకుంటూ రాజు బాధపడిపోతూ ఆలోచిస్తూ ఉండగా అంతలో may coming sir? Ramurugan sir, మీతో రూపా అమ్మగారు ఏదో మాట్లాడాలని అంటున్నారు, పైన టెర్రస్లో మీకోసం ఎదురు చూస్తున్నారు, మీరు త్వరగా వెళ్ళండి సార్ అని విధంగా అనగానే వెంటనే రాజు వెళ్తూ ఉంటాడు. మరోవైపు శ్వేత ముత్యాలకు ఫోన్ చేస్తుంది. అమ్మ శ్వేత, ఇలా ఫోన్ చేసావేంటమ్మా? నేను రాజుతో మాట్లాడాలంటే. రాజు ఎక్కడ ఉన్నాడు? ఓసారి రాజుకు ఫోన్ ఇస్తారా? అవునా అమ్మా, రాజు ఇందాకే ఆఫీస్కి వెళ్ళాడమ్మా, ఆల్రెడీ ఆఫీస్లో ఉన్నట్టున్నారు. అవునా ఆంటీ, సరేలే ఆంటీ, నేను ఆఫీస్కి వెళ్ళి కంపెనీ చూసినట్టుంటుంది, రాజుతో మాట్లాడినట్టుంటుంది, నేను ఆఫీస్కి వెళ్ళి మాట్లాడతాను. సరే అమ్మా అని విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే ఇక వెంటనే శ్వేత కంపెనీకి బయలుదేరుతుంది. మరోవైపు అసలు అమ్మాయి గారు నన్ను రమ్మంటున్నారు, అమ్మాయి గారికి నిజం తెలుసుకొని నన్ను ప్రశ్నించడానికి రమ్మంటున్నారా, అసలు అమ్మాయి గారికి నేనేమని సమాధానం చెప్పుకోవాలి అనే విధంగా అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటాడు రాజు. అంతలో రూప మాత్రం ఎదురు చూస్తూ ఉంటుంది. అంతలో రాజు రాగానే ఏంటి రాజు అసలు ఏం జరుగుతుంది చెప్పు అని విధంగా అంటూ రూప ప్రశ్నిస్తూ ఉంటుంది. రాజు మాత్రం ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా చూస్తూ ఉంటాడు. అంతలో రూప రాజు చేతికి ఉన్న రింగ్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎంగేజ్మెంట్ నువ్వు తొడుక్కునేటప్పుడు నా మెడలో ఉన్న ఈ తాళి నీకు గుర్తుకు రాలేదా? చెప్పు రాజు చెప్పు, ఇలా ఎందుకు చేసావు రాజు? నన్ను నువ్వు ఎంత ప్రేమించావో నేను నిన్ను అంతకంటే ఎక్కువ రేట్లు ప్రేమించాను రాజు, కానీ నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు రాజు. నీకు నాకు మధ్యలో ఆ దేవుడు వచ్చినా కూడా మనల్ని విడదీయలేరు అమ్మాయి గారు అని నువ్వే అన్నావు కదా రాజు, మరి ఇప్పుడు ఏమైంది రాజు చెప్పు అని విధంగా అంటూ ఉంటే అంతలో శ్వేత కంపెనీకి చేరుకుంటుంది. మురుగన్ చూసి షాక్ అయిపోతారు. ఏంటి ఈ మేడం గారు ఇలా వచ్చారు? మేడం గారు చెప్పండి మేడం గారు, రాజు ఎక్కడా? సార్ అది పైన పైన ఉన్నాడు. అయ్యో అలా చెప్పేశారేంటి? అంటే క్యాబిన్లో లేడా? క్యాబిన్లో లేడు మేడం. అవునా, మరి ఎక్కడున్నాడు? పైనే ఉన్నాడని అన్నావు కదా, సరే పైకి వెళ్దాం పదా. అయ్యో పైనున్నారో కిందున్నారో ఏమో మేడం, సార్ వారు ఎక్కడున్నారో నాకు కూడా అంత తెలియదు మేడం. సరే అయినా ఫ్లోర్స్ తిరిగి చూస్తే కంపెనీ ఎలా ఉందో కూడా తెలుస్తుంది కదా, నాతో పాటు రా మురుగన్ అని అంటూ వెంటనే అలా శ్వేత నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అయ్యో సార్ వారు ఇప్పుడు ఎలా మిమ్మల్ని శ్వేత అమ్మగారు చూసిందంటే అంతే సంగతి, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదే అని విధంగా అనుకుంటూ అమ్మగారు నేను ఇప్పుడే వస్తాను అని విధంగా అంటూ వెంటనే ఫోన్ని చేస్తూ ఉంటే అయ్యో సార్ వారు మీరు ఈ ఫోన్ని క్యాబిన్లోనే వదిలేసి వెళ్ళిపోయారా అని విధంగా అనుకుంటూ కంగారు పడిపోతూ ఉంటే మరోవైపు రూప ఇలా అంటూ ఉంటుంది రాజుతో.
మరి నువ్వు ఇంకొకరిని పెళ్లి చేసుకుంటా అని అనుకున్నప్పుడు నా మెడలో తాళిని తెంచేయొచ్చు కదా, ఎందుకు ఇలా ఉంచావు? నా మెడలో తాళి తెంచేసి నువ్వు వేరొక పెళ్లి చేసుకోరాజు, వెళ్ళు అనే విధంగా అంటూ ఉంటే అంతలో శ్వేత అటుగా నడుచుకుంటూ వస్తుంది. నా మెడలో ఉన్న తాళిని తెంచేసే రాజు, ఆ శ్వేతని వెళ్ళి పెళ్లి చేసుకో, నిన్ను నేను కాదనను అనే విధంగా అనగానే ఒక్కసారిగా శ్వేత షాక్ అయిపోతుంది. వెంటనే కోపంగా వచ్చి రూప చెంప పగల కొట్టగానే నువ్వు నా భార్య మీద చెయ్యి వేస్తావా అని ఏంటో శ్వేతపై చెడలమని చేయి చేసుకుంటాడు రాజు. ఒక్కసారిగా శ్వేత షాక్ అయిపోతుంది. అంటే నువ్వు ప్రేమించింది పెళ్లి చేసుకుంది ఈ అమ్మాయినేనా? అలాంటప్పుడు ఈ అమ్మాయి ఈ ఆఫీస్లో ఉండడం ఏంటి? నువ్వసలు నా రాజు జోలికి ఇంకోసారి వస్తే నేను ఊరుకోను, ఎందుకంటే వదిలిపెట్టి వెళ్ళిపోయావు. నీకు వద్దనుకున్నాక నువ్వు మళ్ళీ నా రాజుని ఎందుకు పడుతున్నావు? ఒక్కటి చెప్తున్నాను గుర్తుపెట్టుకో, ఆల్రెడీ నాకు రాజుకు ఎంగేజ్మెంట్ అయిపోయింది. నా రాజు మనసుని మార్చాలని చూస్తే మాత్రం ఈ శ్వేత మంచి వైపే చూసావు, ఇంకోవైపు ఎలా ఉంటుందో ఆ యాంగిల్ని కూడా చూపించాల్సి వస్తుంది. మర్యాదగా చెప్తున్నాను, నువ్వు నా రాజును వదిలేసి వెళ్ళిపో, గెట్అవుట్ ఐసే, ఇక్కడ నుండి వెళ్ళిపో అని అనగానే రూప ఏడ్చుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అమ్మాయి గారు అమ్మాయి గారు అని రాజు అంటూ ఉన్నా కూడా రూప బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. రాజు నువ్వు ఇంకోసారి తనతో మాట్లాడితే మాత్రం నేను ఊరుకోను అనే విధంగా అంటూ శ్వేత అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక రాజు ఏం చేయాలో అర్థం కాక మౌనంగా బాధపడిపోతూ ఉండిపోతాడు.